వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మోంతా తుఫాన్ ఏపీ తెలంగాణలోని అనేక జిల్లాలని ముంచెత్తింది. చాలామంది రైతుల్ని నష్టపరిచింది. చాలా చెరువులకి గండ్లు పడి చాలా చోట్ల లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జలమయం అవటం జరిగింది. మోంతా తుఫాన్ ముంచెత్తిన తర్వాత చాలామంది రైతులు అపార నష్టాలు పాలు అవటం జరిగింది. అలాగే మోంతా తుఫాన్ ముంచెత్తిన తర్వాత మనం చెప్పిన విధంగానే గత 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో తక్కువగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మరి రానున్న రోజుల్లో ఏపీ తెలంగాణలో వర్షాల పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? మళ్ళీ ఎప్పటి నుంచి వర్షాలు పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంది? ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది? బంగాళాఖాతంలో చాలామంది తుఫాన్ వచ్చే అవకాశం ఉందని ఫేక్ న్యూస్ అంటున్నారు, కొంతమంది జెన్యూన్ న్యూస్ అంటున్నారు. అసలు తుఫాన్ వచ్చే అవకాశం ఉందా? అసలు బంగాళాఖాతంలో రానున్న రోజుల్లో ఏం జరిగే అవకాశం ఉంది? అసలు ఏ ఏ జిల్లాల్లో ఏపీ తెలంగాణలో వర్షాలు మళ్ళీ పడే అవకాశం ఉంది? రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక బంగాళాఖాతంలో తుఫాన్ వచ్చే అవకాశం ఉందా? వస్తే ఏ రాష్ట్రాలకి వచ్చే అవకాశం ఉంది అనే దానిపై చాలామంది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడుగుతున్నారు. చాలా చోట్ల న్యూస్ అయితే వస్తుందని కూడా అడుగుతున్నారు. మనకున్న సమాచారం ఏంటి అనే దాని గురించి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ప్రస్తుతానికి బంగాళాఖాతంలో మనకి నవంబర్ 2వ తారీఖు లేదా 3వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నమాట వాస్తవం. అది బలపడి వాయుగుండంగా మారిన, తుఫానుగా మారిన ఏపీ వైపుగా కానీ ముఖ్యంగా తెలంగాణ వైపుగా కానీ వచ్చే అవకాశాలు మ్యాక్సిమం ఇప్పట్లో అయితే లేవు. కాబట్టి ఒకవేళ ఏమైనా అవకాశాలు ఉంటే మీ అందరికీ నేను అప్డేట్ ఇస్తాను. ఒక అల్పపీడనం అయితే మనకి బంగ్లాదేశ్ అలాగే ముఖ్యంగా మయన్మార్ ఈ ప్రాంతాల్లో ఏర్పడే అవకాశం ముఖ్యంగా మనకైతే ఉంది. కాబట్టి ఏపీ తెలంగాణ రైతులు ఎవరు కూడా ప్రస్తుతానికైతే ఫేక్ న్యూస్లు ఎక్కువగా నమ్మకండి. ఏపీ తెలంగాణకైతే ఎలాంటి తుఫాన్ ముప్పు లేదు. ఒకవేళ అది ఉంది అని ఎక్కడైనా మీకు సమాచారం వచ్చినా ప్రస్తుతానికైతే ఫేక్ న్యూస్. కాబట్టి నవంబర్ మొదటి వారం వరకు ఇప్పటి వరకు అయితే ఎలాంటి తుఫాన్ ముప్పు లేదు మన ఏపీ తెలంగాణకి. మిగిలిన ప్రాంతాలకు ఉండే ఉండొచ్చు, అది మనకు అనవసరం. బంగ్లాదేశ్ కానీ అలాగే ఇటు ముఖ్యంగా మిగిలిన ప్రాంతాలకి ఇటు ఒడిస్సా కానీ ఎటైనా కానీ, కానీ మనకి ఏంటి పరిస్థితి మన రైతుల గురించి నేను మీకు అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పటికైతే ఎలాంటి తుఫాన్ ముప్పు లేదు. కానీ వర్షాలు మళ్ళీ పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంది. 2వ తారీఖు నుంచి ఏపీ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మనకి వర్షాలు ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వర్షాల తీవ్రత మళ్ళీ పెరిగే అవకాశం అయితే ఉంది. పలు జిల్లాల్లో వర్షాలు మరొకసారి మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా బంగాళాఖాతంలో మనకి 2వ తారీఖు లేదా 3వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడి అది ముఖ్యంగా బంగాళాఖాతం నుంచి ముఖ్యంగా బంగ్లాదేశ్ వైపుగా లేదంటే ఇటు ఒడిస్సా అలాగే లేదంటే మయన్మార్ ఈ ప్రాంతాల వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దాన్నే గుచ్చి గుచ్చి కూడా చాలామంది అయితే న్యూస్ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా ప్రస్తుతానికి భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మన ఏపీ తెలంగాణకి మాత్రం ఎలాంటి తుఫాను ముప్పు అయితే ప్రస్తుతానికి అయితే లేదు. ఉంటే నేను మీకున్నాను మీకు అప్డేట్ ఇవ్వడానికి. కాబట్టి తప్పకుండా తుఫాను వచ్చినా వాయుగుండం ఏపీకి వచ్చినా గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని మీకు ఏ విధంగా అప్డేట్ ఇచ్చానో అట్లీస్ట్ వారం ముందైనా కానీ అప్డేట్ ఇస్తాను. అలాగే ఒక ఉపరితల ఆవర్తనాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ అంత తుఫాను ముప్పు అయితే మనకైతే ఏపీకి అయితే ప్రస్తుతానికైతే లేదు. ఇక జిల్లాల వారీగా మనకి 2వ తారీఖు నుంచి వర్షాలు మళ్ళీ పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంది. 2వ తారీఖు నుంచి మనకి 6వ తారీఖు లేదా 7వ తారీఖు మధ్యలో కనీసం ఒక 2-3 రోజులు పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ వర్షాలు ఎలాగా ఉంటాయంటే అన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండవు. ఉదాహరణకు మనం చూసుకుంటే విజయవాడ, గుంటూరు పక్క పక్కనే ఉన్నాయి. గుంటూరులో మనకి కొంచెం భారీ వర్షం ఉంటుంది, విజయవాడలో అసలు వర్షం ఉండదు. అలాగే గుంటూరు, అమరావతి ఇంకా దగ్గరగా ఉన్నాయి కాబట్టి అమరావతిలో కొంచెం తక్కువ వర్షం ఉంటుంది, కానీ గుంటూరులో కొంచెం ఒక 2 గంటల భారీ వర్షం ఉండొచ్చు. కాబట్టి మీ ఇంటి దగ్గర భారీ వర్షం ఉంటే మీ ఎదురింట్లో అసలు వర్షం ఉండకపోవచ్చు, మీ గ్రామంలో వర్షం ఉంటే వేరే గ్రామంలో వర్షం అసలు ఉండకపోవచ్చు. కాబట్టి 2వ తారీఖు నుంచి మనకి 7వ తారీఖు మధ్యలో పడబోయే వర్షాలు ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. అన్ని గ్రామాల్లో, అన్ని ప్రాంతాల్లో అన్ని రోజులు వర్షాలు పడే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఇక ముఖ్యంగా ఈ వర్షాలు ఏ ఏ జిల్లాల్లో ఎక్కువగా పడటానికి అవకాశాలు ఉన్నాయంటే మనకి రాయలసీమ, దక్షిణ కోస్తాపై ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఈ వర్షాలు కొంచెం ఎక్కువ రోజులు కానీ ఎక్కువగా కానీ మనకి ముఖ్యంగా ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, అలాగే ఇటు చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి, అన్నమయ్య జిల్లా, అలాగే కడప జిల్లాల్లో బాపట్ల జిల్లా, ఈ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు మనకి 2వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల మధ్యలో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా ఏదైతే ఈశాన్య ఋతుపవనాల ప్రభావం ఎక్కువగా ఉన్న జిల్లాలు ఉంటాయో ఆ జిల్లాల్లో మనకి అధికంగా వర్షాలు అయితే 2వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో నమోదు అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రతిరోజు ప్రతి గ్రామంలో వర్షం ఉండదు. ఒకరోజు ఒక గ్రామంలో ఉంటే మరొక రోజు మరొక గ్రామంలో ఉంటుంది. కాబట్టి రోజువారీ అప్డేట్స్ నేను అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, సత్యసాయి, అనంతపురం ఈ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మనకి ఒక రోజు నుంచి 3 రోజుల మధ్యలో, అంటే మీకు కొన్ని ప్రాంతాలు అసలు వర్షం ఉండకపోవచ్చు, కానీ కొన్ని ప్రాంతాల్లో ఒక రోజు నుంచి 3 రోజుల మధ్యలో మనకి 2వ తారీఖు నవంబర్ 2 నుంచి 6వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మ్యాక్సిమం రాయలసీమలో మనకి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల్ని ఈసారి నవంబర్ మొదటి వారంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి కడప జిల్లా అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూడటానికి ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయాల్లో అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నేను రానున్న రోజుల్లో రాయలసీమ కోసం స్పెషల్ వీడియో కూడా చేస్తాను. ఇక గుంటూరు జిల్లా కానీ అలాగే పల్నాడు జిల్లా అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి కృష్ణా, ఎన్టీఆర్ అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ ఒక రోజు నుంచి మనకి 3 రోజుల మధ్యలో మనకి 2వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కరెక్ట్గా ఏ రోజు ఉంటుంది అనేది నేను రానున్న రోజుల్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కానీ 2వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో కనీసం ఒక రోజు నుంచి 3 రోజుల మధ్యలో పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఈ వర్షాలు అన్ని ప్రాంతాల్లో కూడా ఉండవు. ఒక గ్రామంలో వర్షం ఉంటే మరొక గ్రామంలో అసలు వర్షం ఉండదు. కాబట్టి నేను రియల్ టైం అప్డేట్స్లో మీకు రానున్న రోజుల్లో క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో కొంతమేర తక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో కూడా చాలా 1 లేదా 2-3 రోజులు, 1 నుంచి 3 రోజుల వరకు చాలా తక్కువ ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ఏలూరు నుంచి మనకి దిగువ ప్రాంతాల్లో కొంచెం వర్షాల తీవ్రత ఈశాన్య ఋతుపవనాలతో మరొకసారి చురుగ్గా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా అడపాదడపాగా వర్షాలు ఉండబోతున్నాయి. హైదరాబాద్ నగరం కానీ, మహబూబ్ నగర్ కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే నిజామాబాద్, మెదక్ అలాగే నల్గొండ ఈ జిల్లాల్లో కూడా మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు 2వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల మధ్యలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో అసలు వర్షాలు ఉండకపోవచ్చు. ఇక అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ అలాగే ఇటు ముఖ్యంగా కరీంనగర్, వరంగల్ అలాగే ఇటు ఖమ్మం ఈ ప్రాంతాల్లో కూడా ఒక రోజు నుంచి 3 రోజుల వరకు వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. పడమర తెలంగాణతో పోలిస్తే తూర్పు తెలంగాణ అలాగే ఉత్తర తెలంగాణలో తక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఏపీ తెలంగాణలో 2వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈ వర్షాలు అయితే అన్ని ప్రాంతాల్లోనూ ఉండవు, కానీ పడిన చోట మాత్రం కొంచెం భారీగా ఉంటుంది. రోజువారీగా మీకు రానున్న రోజుల్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. రాయలసీమ, దక్షిణ కోస్తాలో మరొకసారి మనకి అడపాదడపాగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా తిరుపతి కానీ, నెల్లూరు కానీ, అలాగే ఇటు కడప ప్రాంతం కానీ, అలాగే ఇటు ముఖ్యంగా ఒంగోలు పరిసర ప్రాంతాలు, గుంటూరు ఇలాంటి ప్రాంతాల్లో వర్షాలు ఉండటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఏపీ తెలంగాణకి ప్రస్తుతానికి ఎలాంటి తుఫాను ముప్పు లేదు. నవంబర్ మొదటి వారంలో ఎలాంటి తుఫాను ముప్పు కూడా ప్రస్తుతానికి నవంబర్ 1 నుంచి 7వ తారీఖు మధ్యలో ఏపీకి వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే లేదు. ఒకవేళ వచ్చే అవకాశం ఉందా తప్పకుండా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎలాంటి తుఫాను వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎలాంటి ఫేక్ న్యూస్ని కూడా, తుఫాను వల్ల వచ్చే న్యూస్ని నమ్మకండి. వర్షాలు అయితే అక్కడక్కడ ఉండే అవకాశం అయితే ఉంది. నవంబర్ 2 లేదా 3వ తారీఖు ఒక అల్పపీడనం అయితే మనకి మయన్మార్కి దగ్గరలో ఏర్పడుతుంది. అది బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. మళ్ళీ 10వ తారీఖు నుంచి మనకి 18వ తారీఖు మధ్యలో బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం, భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది ఎటువైపుగా దాని గమనం ఉంటుంది అనే దాని గురించి మీకు రానున్న రోజుల్లో అప్డేట్ ఇస్తాను. నవంబర్ డిసెంబర్ అంటేనే తుఫాన్ల సీజన్ కాబట్టి బంగాళాఖాతంలో రానున్న రోజుల్లో తుఫాన్లు, వాయుగుండాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు ఒక వారం 10 రోజుల ముందుగానే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి తుఫాను గురించి మాత్రం ఎవరూ కూడా ఫేక్ న్యూస్ని నమ్మకండి, భయాందోళన చెందకండి. ఏపీ తెలంగాణకి ఎలాంటి తుఫాన్ ముప్పు నవంబర్ 1 నుంచి 7వ తారీఖు మధ్యలో లేదు. కానీ 2 నుంచి 7వ తారీఖు మధ్యలో అక్కడక్కడ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.